రైతులకి ఉగాది శుభాకాంక్షలు. కొత్త ఎడాలు వచ్చినాయి, అన్ని ఒక 50-60 రకాలు ఉన్నాయి. 400 పడతాయి జత, 1300 జత తోలువి. బొట్టు బిళ్ళలు ఇవి 250 జత పడుతుంది. 500 ముడ్డు కట్టేవి పొటేల్కి 600 కోటి. కాళ్ళకు కూడా కట్టచ్చు, ఎత్తుకు కూడా కట్టచ్చు. 1500, 4000 పడతాయి జత, 4000 పడుతుంది. 1200 పడతాయి. బండా గుంజయి కల్లం పగ్గాలు 1500. ముగుడాలు ఇవి 600. ఎందుకంటే ఈ మూడు తుక్కులు ఉంటాయి ఇవి, ఇట్లా ఉంటుంది. లేదు దూరాదు, ఇట్లా వస్తా చూడు. మూడు వస్తాయి, 1 స్టెప్ 2 3. 400 పడతాయి ఇవి. బండ గుంజకు వస్తాయి, గిరక బండకు వస్తాయి. తోలేకి గిరక కూడా 2000 కూడా పడుతుంది. ఇది 1000 రూపాయలు కొట్టి వస్తే ధర అట్లా ఇట్లా చూసి మాట్లాడతారు. ఇదొక రకం ఉంటుంది. తీసుకో 300 జత, ఇట్లా ఉంటుంది. డబల్ ఉంటుంది ఇది గిగిరి. 200 కోటి పడుతుంది, చూసి వస్తే మాట్లాడతాం. 200 కోటి కామా 150 కోటి వస్తే చూసి మాట్లాడతాం. 400 కోటి చిలకాలు, చిన్నది 200 కోటి. ఇవి బండి కొలకడలు అంటారు. బండి కూడా వచ్చి ఎద్దులు, ఎద్దులు బండి కొలకండ్లు రెండు రకాలు ఇవి. ఈ పెద్ద మొగడాలు పెద్ద ఎద్దులకి ఇవి. మన చిన్న కావాలంటే చిన్న ఆల్ ఐటమ్స్ ఉన్నాయి.
900 పడతాయి ఇవి. ఈ పెద్దవి ఇవి మెడార్లు. మెడార్లు చెప్తుండా, ఇవి 5,500 పడుతుంది. లావు మూగలు ఉంటాయి ఇవి. 4200 ఇది. ఇంకా వేరే అయిపోయిన ఏటాలు మరి వస్తే చెప్తా. పట్టాలంటే ఇప్పుడు 400, 1200, 1000 రూపాయలు. ఇంకా చిన్నవంటే అయిపోయిండా అవి. ఇవి జంపుకుంటాయి పగ్గాలు, 350 పడతాయి ఇవి. ఇది వచ్చి నీకు 300 పడతాయి, 250, 200. ఇంకా సాదావి 130 పడుతుంది. ఇంకా స్టాక్ అయిపోయింది నా దగ్గర, ఇంకా నెక్స్ట్ వస్తే చెప్తా. 150 పడతాయి పలుపులు. చేపించిన అంత చేయి పని ఇది. మామూలు కావాలంటే 60 రూపాయలు పడుతుంది. ఇది పొటేల్కి, పెద్ద పొటేల్కి, చిన్న పొటేల్కి 300 జత. తేపా కత్తెర కత్తెర 300 జత. సన్నవాడు ఉండ చూడు, చిన్నవి 130 జత. యాది ప్యాకెటా? ప్యాకెట్ వచ్చి 1800 పడుతుంది. ఆ 12 పీసులు ఉంటాయి ఇవి. ఇది 8వ నంబర్కి ఎకిర్లు 12 చెప్తాం, 1000 ఇస్తాము. తిరిగేళ్ళు ఈ 100 రూపాయలు కోటి పడుతుంది స్పెషల్ ఇది. ఇది వచ్చి నీకు 60 రూపాయలు కోటి పడుతుంది. నాకు ఇంకా చిన్నది కావాలి భాష అంటే ఇది వచ్చి నీకు 40 రూపాయలు ఒకటి పడుతుంది. ఇది 700 పడుతుంది జత, ఇది 600 పడుతుంది. లే ఇంకా సన్నది భాష అంటే 350, 304 గజ్జలు. ఇది వచ్చి 250 ఇస్తా లాస్ట్. 70 రూపాయలు కూడా పడుతుంది గజ్జలు. ఇది 80 రూపాయలు కూడా పడుతుంది. ఇది 70 కూడా పడుతుంది.
134 ఇది హోటల్కి. 304 ఇది ఎద్దుల కాల్కి. హోటల్ మొగడాలు ఇవి. ఇది కోడికి, ఇది కోళ్ళకి, ఇది కాలు కట్టేది ఇది. మరి ఎట్లయినా కానీ ఇది కాలు కట్టాలా, ఎట్లా కట్టాలా, ఇది చేయాలా కోడిది ఇది అంతా. మిగిలిన అన్ని సరుకులు అయిపోయినాయి, స్టాక్ అయిపోయినాయి. మార్కెట్ కోస్గి, ఎమ్మిగనూరు, ఆలూరు, మన ఆదోని 4 సంతలే మొత్తం. ఈ కర్నూలు సైడే మనకి, కర్నూలు జిల్లా ఇక్కడ మన 4 సంతలు తిరిగేది, మరి ఎక్కువ లేదు. ప్రస్తుతంగా నా దగ్గర స్టాక్ అయిపోయింది, వ్యాపారాలు ఫుల్ ఉన్నాయి. ఇప్పుడు పొద్దున వస్తే వీడియో ఇంకా దండిగా ఉంటుంటే సరుకులు ప్రస్తుతంగా అయిపోయా. మరి నెక్స్ట్ వీక్ అంటే నాకు ఇంకా ఆదివారం నుంచి సరుకులు తెస్తాను. మీకు ఏం కావాలంటే మరి శివకి ఫోన్ చేయండి, అతను శివ నాకు చెప్తాడు. కొరడాలు కానీ ఏందైనా కానీ కొత్త ఐటమ్ ఉంటే ఫోటో అతను పెట్టండి, అతను నాకి పెడతాడు. నన్ను చూస్తే ప్రయత్నిస్తా, 2-3 వారాల్లో మన చేతిలో దొరికితే ఇస్తా, లేకుంటే 3 వారాల తర్వాత మీకు తెప్పించి ఇస్తా. ఎందుకంటే చేయి పని చేసేది అది. అది 900 పడతాయి, చూసి పో. 180 రూపాయలు ఇది. ఇంకేం నా దగ్గర సరుకు ఇప్పుడు స్టాక్ లేదు. నెక్స్ట్ వారం వస్తే మీకు యా కావాలంటే నాకు చెప్పండి, నేను తీసి పెట్టి తెచ్చిస్తా. Okay, thank you.